కూరలు పుంటి కూర, తోటకూర, బచ్చల కూర, గోంగూర, అదేమంటే కరివేపాకు, మన మునగాకు, ఇవన్నీ ఆకుకూరలు అన్నీ తీసుకోవాలి. ఇవి ఏ ఆకుకూరలు అవే ఆకుకూరలు అని కాదు, అన్ని రకాల ఆకుకూరలు తీసుకోవాలి. అప్పుడే మీకు ఐరన్ ఎక్కువగా వస్తుంది, సరేనా? ఆ దాంతో పాటు మీరు మీ అమ్మ నాన్న స్కూల్కి వచ్చినప్పుడు ఐదు రూపాయలు ఇస్తారు కదా, ఐదు రూపాయలు పెట్టి కుక్కురే కొనుక్కోవద్దు. కుక్కురేలు ఆ లేస్ ప్యాకెట్లు అవి తినొద్దు. మీరు దాని బదులు బెల్లం పట్టి, బెల్లము పల్లీలతో తయారు చేసే బెల్లం పట్టి కానీ నువ్వుల పట్టి కానీ ఉంటుంది. ఆ పట్టిని తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకొని తినాలి. తింటే అప్పుడు మీరు ఇంప్రూవ్మెంట్ అవుతుంది, రక్తహీనత లేకుండా రక్తం పెరుగుతుంది. అప్పుడు మీరు మంచిగా ఎనర్జీగా ఉంటుంది. అట్లా తీసుకోవాలి. ఐదు రూపాయలకు ఐదు వస్తాయి, అర్థమవుతుందా? ఐదు వచ్చినప్పుడు నువ్వు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి తిని తినొచ్చు. మంచిగా మీకు విటమిన్స్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి బెల్లం పట్టీలు, నువ్వుల పట్టీలు, బుడ్డల పట్టీలు అవి తినాలి, సరేనా? లేస్ ప్యాకెట్లు అవి ఏం కొనుక్కోవద్దమ్మా, సరేనా? అవి ఇంకా సైడ్ ఎఫెక్ట్ వస్తాయి, అలాంటి తినొద్దు, సరేనా? ఆకుకూరలు వీలైనంత వరకు ఆకుకూరలు ఎక్కువ తినాలి. మీరు వారంలో కూరగాయలు ఆకుకూరలు తెచ్చుకుంటే రెండు రోజులు ఆకుకూరలు తెచ్చుకోండి. వారంలో రెండు రోజులు ఆకుకూరలు తినేటట్లు చూడండి, సరేనా? తినాలి, ఆకుకూరలు ఎక్కువ తినాలి. పండ్లు తినాలి. పండ్లు అన్ని రకాల పండ్లు తినాలి. జామ పండ్లు తినాలి, అరటి పండ్లు తినాలి. ఏం చేయాలి పెట్టిండ్రు? అరటి పండ్లు, జామ పండ్లు, యాపిల్ పండ్లు, దానిమ్మ పండ్లు అన్ని పెట్టాలి, అన్ని తినాలి, సరేనా? అన్ని రకాల పండ్లు తినాలి, అన్ని రకాల కూరగాయలు కూడా అన్ని రకాల కూరగాయలు తినాలి, తినకుండా ఉండొద్దు, సరేనా? అన్ని రకాలు తింటేనే మంచిది. ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు అన్ని తినాలి, సరేనా? అలాగే మీరు వీటితో పాటు మీరు రోజు స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళి రాగానే కాళ్ళకు కడుక్కొని మంచిగా తినాలి. ఒక పూట ఎక్కువైనా సరే తినాలి. తినకుండా మేము తినంలే, మేము స్లిమ్గా ఉండాలి అని చాలా మంది తినకుండా ఉంటారు. తినకుండా ఉండొద్దు. నైట్ అన్నది తింటేనే మీకు మంచి పోషకాలు వస్తాయి, పుష్టిగా ఉంటారు, లేకపోతే ఉండరు.
మీరు ఏం వదిలినా నాకు ఏం అర్థం కాలేదు. అంతా టీఆర్లో ఉంటారంట.
అట్లే అలాగే మీరు అన్ని రకాల పండ్లు, జామ పండ్లు అయినా సరే, మీకు ఏ పండ్లే కావాలన్నా జామ పండ్లు తినొచ్చు, అవి తినొచ్చు, తైలలు తినొచ్చు, రాగులు, సద్దలు, ఆ గింజదానాలు, మొలకెత్తిన గింజలు వీలైనంత వరకు తినాలి. అట్లాగే వంద ఐరన్ గోళీలు వేసుకోవాలి. ఐరన్ గోళీలు ఖచ్చితంగా వాడాలి, అప్పుడు రక్తహీనత పెరుగుతుంది, సరేనా? ఐరన్ గోళీలు కూడా తినాలి, అవి వంద తినాలి ఖచ్చితంగా, వంద గోళీలు మింగాలి, సరేనా? మింగకుండా ఉండొద్దు, తినాలి. మీకు ఆశ కనుక వస్తుందా? వస్తుందా? ఇస్తుంది కదా గోళీలు, అవి ఖచ్చితంగా మీరు వేసుకోవాలి, వేసుకోకుండా ఉండొద్దు, సరేనా?
ఏ మొన్న వచ్చి ఐరన్ టాబ్లెట్ ఇయ్యలే. ఆశా వర్కర్ ఐరన్ టాబ్లెట్ ఇయ్యనా?
ఖచ్చితంగా వేసుకోవాలి, వేసుకోకుండా ఉండొద్దు, అట్లేనా? అలాగే మీరు ప్రతి ఆటల్లో పాల్గొనాలి, అనే ఎనర్జీగా ప్రతి ఆటల్లో పాల్గొనాలి. చదువు కూడా బాగా చదువుకోవాలి, సరేనా? అట్లుంటేనే బాగుంటది. గింజదానాలు, ఆకుకూరలు అన్ని రకాలు తినాలి. దీని ఉద్దేశమే మీరు అన్ని రకాల ఆకుకూరలు తినాలని చెప్తున్నాము. ఖచ్చితంగా తినాలి, అన్ని రకాల ఆకుకూరలు కూరగాయలు తినాలి, సరేనా? Very good. Class పెట్టండి.